సార్ నమస్కారం సార్.
నమస్తే.
marwadi go back అనే ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో
బతుకమ్మ కల్చర్ను పొల్యూట్ చేసి ఇవాళ దాని స్థానంలో దాండియా తీసుకొచ్చేటువంటి పద్ధతి వచ్చేసింది. తప్పకుండా మళ్ళీ ఒక ఉద్యమం.
మార్వాడీలు ఆవును రక్షిస్తున్నారు, మార్వాడీలు గోమాతను రక్షించడం కోసము చాలా ఫండ్ ఖర్చు పెడుతున్నారు. దాంతోపాటు ఆ హిందుత్వ సంఘాలు అసలు ఏంటివి, అసలు వాటి గురించి ఆ హిందుత్వ సంఘాలు అలా
మేము 10,000 గోరక్షణ చేస్తున్నామని చెప్తున్నాం. గోరక్షణ చేయడంలో తప్పేం లేకపోవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతంలో చాలా పశువులు ఉన్నాయి.
వీళ్ళు మేము రాజకీయంలో లేము, కేవలం మా వ్యాపారం మేము ఏదో చేసుకుంటున్నాం, మా బతికేదో మేము బతుకుతున్నాం. అయినా మా మీద కావాల్సుకొని కొన్ని రాజకీయ శక్తులు
మేము వ్యాపారం చేసుకోవడానికి వచ్చినామని అని చెప్పారు. తర్వాత వాళ్ళు వచ్చిన పద్ధతి ఏంటి, 200 సంవత్సరాలు పరిపాలన చేసారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే,
వీళ్ళను రాజకీయ నాయకులు ఎందుకు టార్గెట్ చేసి
వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళతోనే మిలాఖత్ అయి ఉన్నారు. ఎందుకు మిలాఖత్ అయ్యారు అంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి చందాలో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి డొనేషన్స్ తప్పకుండా పోతుంటాయి కాబట్టి మా అస్తిత్వం పోతున్నది, మా హక్కులు పోతున్నాయి అని చెప్పి మాట్లాడుతుంటే కూడా వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?